ఈ రోజైతే మూడవ రోజు పూజ చేసుకుంటున్నాం. ఇంకా నవ్యకైతే దేవుడికి ప్రసాదం వండుతుంది. నాకు ప్రసాదం చేయడం రాదు కాబట్టి ఇంకా నేను ప్రతి ఒక్కటి నవ్యక దగ్గర చూసి నేర్చుకుంటున్నాను. చిన్న కోడళ్ళకి ఏమైనా రాకపోతే పెద్ద కోడళ్ళ దగ్గరనే చూసి నేర్చుకుంటారు కదా. ఇంకా నవ్యక్క ప్రసాదం చేస్తుందని చెప్పి ఇంకా పిల్లల్ని ఇద్దరిని పట్టుకుంటున్నా. కానీ వీళ్ళైతే ఒక్క దగ్గర ఉండట్లేరు, ఒకరిని చూసి ఒకళ్ళు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. చూడండి, మా అభినందన్ అయితే కెమెరా చూసి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పడానికి అయితే వచ్చేసిండు. ఇంకా మా పాప కూడా కెమెరాని అట్లనే చూస్తుంది. నాకైతే ట్విన్స్ పుట్టాలి పుట్టాలని అనుకున్నా. అమ్మో ట్విన్స్ పుడితే ఇట్లుంటుందని నాకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయిందమ్మా. ప్రసాదం చేసిన తర్వాత ఇంకా నేను రెడీ అయ్యి పూజకి వెళ్తున్నాం. ఈరోజు పూజ అయితే రంజిత్ చేస్తున్నాడు. మా దాంట్లో ఎక్కువ భక్తి అంటే రంజిత్కే ఉంటుంది. ఇంకా దేవుళ్ళు అంటే పిచ్చి, ప్రతి దేవుడి పని అయితే మనసు పెట్టి చేస్తాడు. పూజ అయిపోయిన తర్వాత నవ్యకైతే లడ్డూలు పంచుతుంది అందరికీ. చాలామంది పిల్లలు రావడం వల్ల ఇంకా అందరికీ కొంచెం కొంచెమే ఇస్తున్నాం. ఇంకా మా పాప చూడండి, వాళ్ళ డాడీ పాట పాడుతుంటే మంచిగా క్లాప్స్ కొడుతుంది, డాడీ లిటిల్ ప్రిన్సెస్ అన్నట్టు. సరే మరి బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.